హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి ఫ్లిప్కార్ట్ నుండి మరొక పార్సల్ అయితే తెప్పించానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చూసేయండి. ఇదైతే మనకి కిడ్స్ ఉన్న వాళ్ళకైతే చాలా యూస్ఫుల్, పిల్లలకైతే ఆడుకోవడానికి చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. అలాగే మా ఆయన బర్త్డేకి అయితే మా పిల్లలకి ప్రజెంట్గా మా పిల్లలకైతే సర్ప్రైజ్ గిఫ్ట్గా అయితే తెప్పించాడండి ఈ స్కూటర్ అనేది. స్కూటర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. పిల్లలు కూడా మా ఏరియాలో చాలామంది పిల్లలు ఎక్కువగా ఈ స్కూటర్ అనేది డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. చిన్న పిల్లల నుండి పెద్ద పిల్లల వరకు సైజులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మన కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మనకి అరౌండ్ 2000 బిలోనే వచ్చింది. ఇటువంటివి మనం బర్త్డేకైనా లేదంటే చిన్న చిన్న వాళ్ళకి గిఫ్ట్లుగా ఇవ్వాలనుకున్నప్పుడు ఇలాంటివి అయితే ట్రై చేయండి. ఎప్పుడూ ఒక సైకిలే కాకుండా ఇలాంటి స్కూటర్లు కూడా మనము వాళ్ళకి ఇచ్చామంటే హ్యాపీగా ఫీల్ అవుతారండి. చూడండి, ఇది పట్టుకోవడానికి హ్యాండిల్ అండి. మనకి ఇక్కడ ఒక చార్ట్ పైన అయితే మెన్షన్ చేశారండి. ఈ డ్రాయింగ్ ఎలా ఉందో సేమ్ స్కూటర్ కూడా అలాగే ఉందండి. మనకి పట్టుకోవడానికి ఇది మొత్తం హ్యాండిల్. మనకి ప్యాకింగ్ కూడా ఎటువంటిగా డ్యామేజ్ రాకుండా నీట్గా అయితే వచ్చేసిందండి. డ్యామేజ్ అయితే అస్సలు అవ్వలేదు. చూడండి, ఇక్కడ డ్రాయింగ్ అయితే ఇచ్చారు కదా, ఇలానే ఉంది. మనకి స్టాండ్ పెట్టుకోవడానికి కింద పడిపోకుండా స్టాండు, మనకి బ్రేక్ కూడా ఉందండి ఇందులో ఆప్షన్. ఇందులో మనకి కిడ్స్ని బట్టి సైజుని బట్టి మనకి స్కూటర్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. ఇది మనకి పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయండి సైజులు అనేది. ఇది మీ ముందే అన్బాక్సింగ్ వీడియో చేయాలనుకుని ఓపెన్ చేస్తున్నా అండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చూడండి, ఇక్కడ నేను 2 కలర్స్ అయితే తీసుకున్నాను. బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్తో అయితే తీసుకున్నానండి ఇక్కడ నేను. ఇందులో మనకి sky blue, red, orange colours అవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కావాలనుకుంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, తీసేసుకోండి, ఈజీగా పర్చేస్ చేయండి. ఇది హ్యాండిల్ ఎలా బిగించాలి, మనకి ఎలా పెట్టుకోవాలనేది కూడా నేను వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూసేయండి. చూడండి, మనకి ప్యాకింగ్ అయితే ఈ విధంగా ఇచ్చేసారు. ఇది పిల్లలు డ్రైవ్ చేసే హ్యాండిల్ అండి. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా అయితే ఉంటుందండి. మనకి ఇక్కడ మధ్యలో నట్టు అనేది ఇచ్చేసారు. మనం ఫిట్ చేసుకోవాలి. మన పిల్లల హైట్ని బట్టి మనము కిందికి తోస్తే కిందికి వెళ్ళిపోతుంది. మనకి హైట్ కావాలనుకుంటే హైట్ వస్తుందండి. మనం ఇది ముడుచుకోవడానికి లోపలికి కొంచెం ప్రెస్ చేసి నొక్కామంటే లోపలికి అయితే వెళ్ళిపోతుంది. మనం సైజుని బట్టి నట్ అనేది ఫిట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించినట్లు ఉంటుంది. హైట్ ఉన్న వాళ్ళకి హైట్ వస్తుంది. కొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళకి, పిల్లలు, చిన్న పిల్లలకైతే కొంచెం చిన్నగా అయితే మనము ఫిట్ చేసుకోవాలండి. ఇక్కడ చూసినట్టు ఇక్కడ నట్లయితే ఇచ్చేసారు కదా, ఇదైతే మనము ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా ఇచ్చారు కదా, ఈ స్టాండ్ అనేది మనము వీడియోలో బుక్లో మెన్షన్ అయితే చేశారండి. మనకి ఇక్కడ చూసుకుంటూ మనము ఓపెన్ చేసుకోవాలండి. ఈ స్కూటర్ అనేది మనం ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ మా ఆయన పని చేస్తుంటే మా బాబు అయితే ఇంకొక పని చేస్తున్నాడండి. ఎప్పుడెప్పుడైతే స్కూటర్ నడపాలని ట్రై చేస్తున్నాడు. చాలా అల్లరి పెడుతున్నాడండి. వాళ్ళ హ్యాపీనెస్ కంటే అద్దులు లేవు. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతున్నారు. చూడండి, ఇక్కడైతే మనము నట్లుప్పి స్టాండ్ అనేది పైకి అనేది తీసుకోవాలండి. కొంచెం టైట్గానే ఉంది, కొత్తది కాబట్టి మనము కొంచెం స్లోగా అనుకొని నిదానంగా అయితే స్టాండ్ అనేది తీయాలి. కొంచెం మనం తొందరపడి ఫాస్ట్ ఫాస్ట్గా తీసామంటే లోపల అనేది స్ప్రింగ్ అనేది ఎగిరిపోతుంది, సైకిల్ అనేది డ్యామేజ్ అవుతుందండి. కొంచెం ఆతి తూచి మనము నట్లు అనేది చూసుకొని బిగించుకోవాలండి. లేదంటే ఆతృత పడుతున్నామంటే ఇక్కడ స్ప్రింగ్ ఎగిరిపోతే సైకిల్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇలా మనము స్లోగా పెట్టుకుంటూ ఇంకొకరి హెల్ప్ సహాయంతో మనము నట్లు అనేది బిగించుకోవాలండి. కింద మీద పడి అయితే మా ఆయన అయితే సైకిల్ నట్లు అనేది బిగించాడండి, స్కూటీ నట్లు అనేది. మా ఆయన ఒక పని చేస్తుంటే మా బాబు ఇంకొక పని అయితే చేస్తున్నాడండి. ఇక్కడైతే ఒక నట్టు తీసేలోపు ఇంకొక నట్టు అయితే ఎత్తుకొని ఎక్కడెక్కడో పాడేస్తూ ఉంటాడండి, విసిగిస్తున్నాడు మధ్య మధ్యలో. చూడండి, ఇక్కడ మనం ఈక్వల్ సైజులో పెట్టుకొని నట్టు అనేది ఈ విధంగా టైట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది లూజ్గా పెట్టుకున్నామంటే పిల్లలు అనేది పడిపోతారు. ఇలా టైట్గా ఫిట్ చేసుకోవాలి. మనకి సైకిల్ అనేది పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఓన్లీ హ్యాండిల్ అనేది బిగించుకోవాలండి.
ఇక్కడైతే హ్యాండిల్ అనేది ఇప్పుడు స్కూటర్కి అయితే పెడుతున్నాడండి. మనం సైజుని బట్టి పెట్టుకోవాలి. ఇక్కడ మా పాపను చూసి మా ఆయన అయితే సెట్ చేస్తున్నాడు. పాపకి బాబుకి వచ్చేటట్లయితే తీసేసుకున్నామండి. చూడండి, ఇంకా అటు బిగిస్తున్నాడు లేదు, మా బాబు అయితే ఎక్కి నిల్చుంటున్నాడు. ఇది కూడా మనం కొంచెం టైట్గా అయితే నట్లు అనేది బిగించుకోవాలి, లేదంటే ఇది కూడా ఊడిపోయి కింద పడిపోతారు. మనకి ఇందులో బ్రేక్ ఆప్షన్ కూడా ఉంది. వెనక వీల్స్ కింద అయితే మనకి వెనక వీలు ప్రెస్ చేసి తొక్కామంటే సైకిల్ అనేది బ్రేక్ పడిపోతుంది. మనకి ఫైనల్గా స్కూటర్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇలా లాగామంటే పైకి వచ్చేస్తుంది మన సైజుని బట్టి. ఇలా కొంచెం ప్రెస్ చేసుకున్నామంటే లోపలికైతే వెళ్ళిపోతుందండి. అలాగే ఈ స్కూటర్ నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయటం వల్ల నా వీడియో లైక్ చేసి కామెంట్ చేసి ఒక షేర్ చేయండి. నా వీడియో మరికొందరికైతే చేరువవుతుంది. Thanks for watching. ఇటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. చూడండి, ఇక్కడ కింద చూసారా, మనకి ఇది స్టాండ్ అండి. బండి కింద పడిపోకుండా పెట్టుకోవడానికి ఇలా నిల్చుండిపోతుంది. వెనక వీల్స్ పైన ఇది లేచింది కదా, ఇది బ్రేక్ వేసేదండి స్టాండ్ అనేది. మనకి ఫైనల్గా స్కూటర్ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలు కూడా ఈ వీడియోలో అయితే డ్రైవ్ చేసి చూపిస్తారండి. చూడండి, ఇక్కడ మా పాప అయితే డ్రైవ్ చేసి చూపిస్తుంది. ఇలా పిల్లలు కొన్ని రోజులు అయితే నేర్చుకోవాలి. నేర్చుకుంటే ఈజీగా డ్రైవ్ చేయగలరు. ఓకేనా? Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. ఇందులో మా బాబు కూడా, బుడ్డోడు కూడా ట్రై చేస్తూ ఉంటాడు. మనము ఇంకా చిన్న పిల్లలకైతే అస్సలు రాదు కదా. పిల్లలకి ఇంకా కొంచెం చక్రాలు ఉన్నాయి తీసుకున్నట్లయితే ఇంకా బెటర్ అండి. ఇది పెద్ద పిల్లలకి వస్తుంది. నేను 2 in 1గా యూజ్ చేయాలని తీసుకున్నాను పెద్దదైతే. చిన్న పిల్లలకైతే మనం కింద పడిపోకుండా సైకిల్కి అయితే ఎలా వీల్స్ వచ్చాయో అలాంటివి అయితే ఈ స్కూటర్లో ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.